Mutyamantha Pasuputho Ninu Chesi Gouramma అనుపేర కొలిచేము తల్లి. ముత్తైదువులందరూ ఒక చోట చేరి పసుపు కుంకుమతో నిన్ను పూజింతురమ్మా. ఆటపాటలతో అలసి సొలసి నీవు బాలవై మా ఇంట వెలసినంతనే బాలత్రిపుర సుందరిగా నిన్నునే కొలుతునమ్మా. ముత్యమంత పసుపుతో నిన్ను చేసి గౌరమ్మ అనుపేర కొలిచేము తల్లి. ముత్తైదువులందరూ ఒక చోట చేరి పసుపు కుంకుమతో నిన్ను పూజింతురమ్మా. నవరాత్రి పూజకై దీక్ష పూని మేము లక్ష పువ్వులతో నిన్ను పూజింతురమ్మా. నవమి నాడు నీవు చండికారూపిణివై చాముండిగా నీవు మా ఇంటికి రావమ్మా. ముత్యమంత పసుపుతో నిన్ను చేసి గౌరమ్మ అనుపేర కొలిచేము తల్లి. ముత్తైదువులందరూ ఒక చోట చేరి పసుపు కుంకుమతో నిన్ను పూజింతురమ్మా. దశమి నాడు నిన్ను దండిగా కొలుతురమ్మా. జంబి చెట్టు వద్ద జగమంత గూడి జై జై ధ్వనాలతో జగమంత పిలువ దుర్గవై మా ఇంట పూజలందుకోమ్మా. ముత్యమంత పసుపుతో నిన్ను చేసి గౌరమ్మ అనుపేర కొలిచేము తల్లి. ముత్తైదువులందరూ ఒక చోట చేరి పసుపు కుంకుమతో నిన్ను పూజింతురమ్మా.